నంద్యాల హోలీ క్రాస్ కేథడ్రల్లో ఘనంగా క్రిస్మస్ వేడుకలు. ముఖ్యఅతిథిగా హాజరైన రాష్ట్ర మంత్రి ఎన్ఎండి ఫరూక్ ప్రేమ, శాంతి మార్గంలో పయనించాలని పిలుపు. నంద్యాల పట్టణంలోని church of south India (CSI) Nandyal diocese పరిధిలోని హోలీ క్రాస్ కేథడ్రల్ మరియు హోలీ క్రాస్ సెంటెనరీ చర్చి, పెద్ద చర్చి నందు క్రిస్మస్ పర్వదిన వేడుకలు గురువారం అత్యంత వైభవంగా జరిగాయి. ఈ వేడుకలకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయ మరియు మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్ ముఖ్యఅతిథిగా హాజరయ్యారు. మంత్రి ఫరూక్ గారు చర్చి ప్రాంగణంలో కేక్ కట్ చేసి క్రైస్తవ సోదర సోదరీమణులందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ మాట్లాడుతూ లోకరక్షకుడు జన్మించిన ఈ రోజున శాంతి, ప్రేమ, కరుణ అనే సందేశం సమాజంలోని ప్రతి ఒక్కరికీ చేరాలని ఆకాంక్షించారు. సమాజంలో అన్ని మతాల వారు సోదరభావంతో మెలగాలని, మత సామరస్యం దేశానికి ఎంతో అవసరమని పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వం క్రైస్తవ మరియు మైనార్టీల సంక్షేమానికి కట్టుబడి ఉందని, వారి అభివృద్ధికి అన్ని విధాలా కృషి చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో reverend Kottamasi Joseph, reverend Paul Rajarao, reverend Chandrasekhar, municipal commissioner, CSI diocese secretary B Prabhudas, assistant secretary Steven, మాజీ కౌన్సిలర్ మన్నే కృపాకర్, 33వ వార్డు ఇన్ఛార్జ్ జోసెఫ్, 26వ వార్డు టీడీపీ ముఖ్య నాయకులు మల్లెల భాస్కర్, మాజీ కౌన్సిలర్ కొండారెడ్డి, జార్జ్, శరత్, దివాకర్, సందీప్, దేవరాజ్ మరియు పెద్ద సంఖ్యలో క్రైస్తవ భక్తులు పాల్గొన్నారు.
111వ కీర్తన. కీర్తన 100.
అతడు మన దోషములను పోగొట్టెను. అన్యాయము అతని